హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ రామాంజనేయులు. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కృష్ణానదిలో ఉన్నాం మనం. అంటే పులిచింత ప్రాజెక్టు ముంపు ప్రాంతాల కింద కృష్ణానదిలో ఉన్న వాటర్ అంతా వాటర్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పులిచింతల నుంచి కోలూరు, పులిచింతల, బోధనం, కేతవర ఈ ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి అన్నమాట. ఇవన్నీ మంచి మంచి వజ్రాలు దొరికే ప్లేసులు ఇవన్నీ కూడా. ఈరోజు మన తమ్ముళ్ళు పడవలో తీసుకెళ్లారు. మంచి ఇదిగో మనోడు చూడండి, అదిగో మనోడు తమ్ముడు నాగేశ్వరరావు హాయ్ చెబుతున్నాడు. అలాగే తమ్ముడు వచ్చేసి ఆంజనేయులు. ఆంజనేయులు సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పా, ఇదుడు హాయ్ చెప్పు, హాయ్. చేపలు బాగా పడతాడు. ఇసురాలు వేసిందంటే ఇక అయిపోయినట్టే. ఐదారు కేజీలు చేప కూడా ఒడ్డు నుంచి పడాల్సిందే. ఇదంతా పడవ అనమాట. పడవలో మనం అంతా కృష్ణానదిలో ఉన్నాం. ఈ ప్రాంతాలన్నీ కూడా కోల్లూరు, పులిచింతల, కేతవరం మంచి మంచి వజ్రాలు దొరికే ప్లేసులు, పంట పొలాలు అవన్నీ మునిగిపోయినాయి. కృష్ణానదిలో నిండిపోయినాయి వజ్రాలన్నీ. ఆ వజ్రాలు ఈ నీళ్ళన్నీ ఎప్పుడు పోవాలో, మనం ఎప్పుడు వజ్రాలు ఏరుకోవాలో ఇవన్నీ కూడా. ఇదిగో మనోడు పడవేస్తున్నాడు చూడండి, ఇసురాలు వేస్తున్నాడు అనమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ కాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో మంచి మంచి వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, అలాగే క్రిస్టల్స్ గురించి, ఈ మధ్య కృష్ణానదిలో చేపల గురించి కూడా చెప్పాల్సి వస్తుంది. చేపల గురించి కూడా ఈ మధ్య అప్పుడప్పుడు వీడియోలు వస్తుంటాయి, చూడండి. ఇక మనోడు ఇసురాలు వేస్తున్నాడు. ఇసురాలు వేయటం కూడా ఒక ఆర్టు, అది అందరికీ రాదు. చాలా నాగ్గా వేయాలి చేపలు చూసుకుంటూ. ఇసురాలు వేయటం వేయటం జరిగింది. చేపలు మనోడు తీస్తున్నాడు అనమాట. ఓ షట్ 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 షట్. ఓ ఓ ఓ ఓ ఇదిగో చేప, రెండు చేపలు ఉన్నాయి. ఇలా చేపలు పడతా ఉంటాయి. ఇసురాలు వేసుకోవాలి. ఇసురాలు వేసుకుంటా అలా శుభ్రంగా క్లీన్ చేసుకుంటా ఉండాలన్నమాట. ఇదంతా వచ్చేసి కృష్ణానది.
పైకి కొంచెం కాలుతుంది.
చూడండి కృష్ణానది ఎంత అద్భుతంగా ఉందో, చాలా చక్కగా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా పడవెక్కి వెళ్ళిపోతూ ఉంటుంటే వాటర్లో.
చిన్న కాట గుంపు గుంపులు
మనోడు సిద్ధంగా ఉన్నాడు విసిరాలు వేయటానికి. చిన్న చేపలు రెండు దొరికాయి చేపలు ఇవి. ఓ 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 ఎగురుతున్నాయి ఎగురుతున్నాయి చేపలు ఎగురుతున్నాయి. ఓయ్ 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 వద్దమ్మా వద్దు, చాలే చాలే చాలు చాలు, వద్దు వద్దు వద్దమ్మా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ కాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అలానే ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి. అద్భుతంగా ఊరు చూస్తున్నారా, అదొక ఊరు అనమాట, కృష్ణ అవతల ఉన్న ఊరు అది. చాలామంది ఇక్కడ వలలేసి ఉన్నారు. నైట్ అంతా చేపలు పట్టుకొని తెల్లారి ఉదయాన్నే వెళ్ళిపోయారు, ఉదయాన్నే వెళ్ళిపోయారు. ఇవంతా కూడా అదిగో కనబడుతుంది కదా, కనిపించే మనకి కేతవరం కొండలు అవన్నీ కూడా, కేతవరం కోల్లూరు కొండలు అవన్నీ కూడా మనం త్వరలో అక్కడికి వెళ్ళిపోదాం కృష్ణా నుంచి. అటు వెళ్ళినప్పుడు కూడా మంచి మంచి వీడియోలు తీసి పెడతాను. ఇప్పుడు ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ కాడి నుంచి మొత్తం అవన్నీ కూడా వజ్రాల గనులే అనమాట. ఎక్కువగా బావిలు ఉంటాయి అన్నమాట. మీకు త్వరలో ఆ వీడియోలు కూడా పెడతాను నేను వజ్రాల గురించి. మంచి మంచి వీడియోస్ రాబోయే రోజుల్లో వస్తున్నాయి, చూడండి. చేపలు ఇవి చేప అనమాట, బతికే ఉంది ఇది. దీనికి ఇది ఈ సైడ్ అన్నీ దీనికి ముళ్ళులే ఉంటాయి, ఇవన్నీ ఇవన్నీ ముళ్ళులే. దీన్ని గురక అంటారు, గురక అనొచ్చు, సిప్ప అని కూడా అనొచ్చు. ఎక్కువగా రెస్టారెంటుల్లో ఫ్రైకి దొరికే చేపలు ఎక్కువగా ఈ చేపలే అంటారు. గురక చేపలు అనొచ్చు వీటిని, లేదా సిప్పలు కూడా అనొచ్చు. ఇంకేమన్నా అంటారు వీటిని?
పాంప్లెట్లా పాంప్లెట్లా
పాంప్లెట్లేనే ఏదో అంటారంట చేప ఇది. చేపలు ఇవి.
ఇలాంటి చేపని జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ చేపను పట్టుకునేటప్పుడు ఇలా నోట్లో వేలు పెట్టి పట్టుకోవాలి, లేకపోతే దీనికి చుట్టూ ఉన్న ఈ ఈ జగ్గలకన్నిటికీ ముళ్ళులే అనమాట. గుచ్చుకున్నాయంటే మామూలుగా ఉండదు. ఇవన్నీ ఇదిగో ఇవన్నీ కూడా ఇవన్నీ ముళ్ళులే దీనికి, ఇవన్నీ ముళ్ళులే, మామూలుగా గుచ్చుకోవు చేపకి.
గాలి కొద్ది తగ్గింది మళ్ళీ.
వీటికి ఎంత ముళ్ళు అనమాట. చూడండి ఎంత కోసుగా ఉందో ముళ్ళది, గుచ్చుకుందంటే మామూలుగా ఉండదు. అందుకని దీన్ని ఎక్కువగా నోట్లో వేలు పెట్టి ఇలా ఇలా తలకాయ పట్టుకోవాలన్నమాట, లేకపోతే చాలా డేంజర్. మామూలుగా పట్టుకుంటే మాత్రం అసలు ముళ్ళులన్నీ గుచ్చుకుంటాయి మనకి. ఇవన్నీ అనమాట. ఇవంతా చూడండి ఎలా ఉందో కృష్ణానది, చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా కృష్ణానది ముంపు ప్రాంతం అనమాట. ఇదంతా కూడా ఇవన్నీ మునిగి మునిగిపోయిన ఊర్లన్నీ ఉన్నాయి ఆ వాటర్లో, నీటిలో. మనోడు వేస్తుండే ఇసురాల. ఇసురాలు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి, అది చిక్కుపడకుండా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి ఎలా ఉందో కృష్ణానది అంతా కూడా. ఇంకా మనం అటు అటు వెళ్ళాలి, ఒకసారి మనం అటు వెళ్దాం, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళినప్పుడు కూడా ఒక మంచి వీడియో చేస్తాను. ప్రస్తుతానికి మనం ఈ ప్రాంతంలోనే మనం ఇక్కడ ఉన్నాం. ఇదంతా ఈ ప్రాంతంలోనే ఈ చేపలు పట్టడం జరుగుతుంది. వీడియో తీస్తున్నాం అనమాట మనం. ఇసురాలు వేసాడు మనోడు. ఓ ఇక పడ్డాయి చూడండి. అయ్యా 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 అయ్యా, ఇవి కూడా గురకలే, ఇవి కూడా సిప్పలే చేపలు. ఎక్కువగా ఈ చేపలు రెస్టారెంట్లోకి ఎక్కువగా చేప ఫ్రైకి వెళ్తూ ఉంటాయి. చేప ఫ్రై అయిందంటే ఎక్కువగా ఈ చేపే దొరికిద్ది. ఎందుకంటే ఈ చేపలు ఫ్రైకి చాలా బాగుంటాయి అంట. కూర కంటే కూడా ఈ చేపలు ఫ్రైకి చాలా బాగుంటాయి అని చెప్పి అంటున్నారు. చూడండి ఇంకో చేప కూడా ఉంది. అది అట్లా నోట్లో ఏలు పెట్టి తీయాలి దాన్ని, లేకపోతే ఆ చేపకి మొత్తం ముళ్ళులే ఉంటాయి జగ్గలకి. నోలు పెట్టి నోట్లో వేలు పెట్టి తీస్తేనే చేప కరెక్ట్గా ఉంటుందన్నమాట.
కంగారు వేసుకో.
కాదంటే
చూడండి, మంచి అద్భుతమైన చేపలు దొరుకుతున్నాయి ఇక్కడ. Shirt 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 చేపలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ముళ్ళులే. ఇవన్నీ కూడా ఇవన్నీ ముళ్ళులే అనమాట. గుచ్చుకుంటే మామూలుగా ఉండవు, వెళ్ళిపోయింది. ఇవన్నీ ముళ్ళులే అనమాట. చేప సిప్ప అంటారు లేదా గురక అంటారు వీటిని. చేపను మనం పట్టుకోవాలంటే ఇట్లా నోట్లో ఏలు పెట్టి ఇట్లా లోపలికి పానిచ్చి ఇట్లా పట్టుకోవాలి.
ఆగండి, ఆడగచ్చింది చూడు.
ఇట్లా పట్టుకుంటే ఇగో ఇవన్నీ చూడండి ముళ్ళులు ఎలా ఉన్నాయో. ముళ్ళులన్నీ కూడా మామూలుగా గుచ్చుకోవు. చేపను మామూలుగా పట్టుకోకూడదు అనమాట. ఒక్కొక్క చేపని ఒక్కొక్క రకంగా పట్టుకోవాలి. లేకపోతే కొన్నిటికి ముళ్ళులు ఉంటాయి, కొన్నిటికి పట్టుకున్న జారిపోతుంటాయి. చేపని చూడండి ఎలా ఉందో, గురక చేప. ఈ చేపలు రెస్టారెంట్లో ఎక్కువగా ఫ్రైకి పోతాయి అన్నమాట. మనం కూడా ఎప్పుడైనా ఫ్రై చేసుకునే తినాలి వీటిని. కూర కంటే కూడా ఫ్రైకే చాలా టేస్ట్గా ఉంటాయి చేపలు. ఓ చేప. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ కాన్ ఉంటుంది, ఫ్రెష్ చేసుకోండి. అలానే ఫ్రెష్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.